యాడికి పోయింది? ఎవడైనా ఎత్తుకెళ్ళిపోయింటాడు అనుకుంటే దిట్టంగానే ఉంటుందే, ఛాన్స్ లేదే.
పళ్ళ పడ్డ రొయ్య పిల్లగా నడక చూడు, రాని చెప్తా. ఏంటీడు? వీడు రొయ్య పిల్ల కాదు, పెద్ద నండ్రకాయ.
హే, నువ్వు మా ఇంటి మిద్దె పైకి రెంట్కి వచ్చిన అమ్మాయి కదా?
ఇంకా అప్పు మొత్తం చూశాను. అంత టెన్షన్ పడే బదులు డ్రాప్ చేయొచ్చుగా.
ఇదిగో, నీ మీద ఏం ఇంట్రెస్ట్తో కాదు, ఏదో మా ఇంటి మిద్దె పైన రెంట్కున్నావు కదా, కొంచెం జాలిపడ్డాను అంతే. అక్క ఎంత? ఆ స్వీట్ పానుకు కూడా. ఆ స్వీట్ పానేనా లేదంటే గుట్కాతో కలిపి వేసుకున్నావా?
నాకు ఇష్టమైంది స్వీట్ పాన్ ఒక్కటే.
మంచిది, అయిపోయింది.
Thanks అండి.
It's okay అండి, రెంట్లో యాడ్ చేసుకుంటాను. కూలీడా.
వీడు నండ్రకాయ కూడా కాదు, సొరచేప.
హే, నువ్వు పైనింటమ్మాయే కదా?
నీకేమైనా మెంట్లా? ఇందాకే కదా మాట్లాడాం.
మరి మూసుకొని వచ్చి బండెక్కో, అడుక్కోవాలనా? మళ్ళీ ఇది తప్పిపోతే నేను హీరోలాగా సేవ్ చేయాలి.
మంచి సొరచేప.
దీంతోపాటు నన్ను కూడా బోనస్కి ఎత్తుకెళ్ళిపోతారు. ఓ బరువుగానే ఉంది.
ఆశ దోశ మధ్యలో బ్యాగ్ పెడతా.
ఓకేనా? దీనికేం తక్కువ లేదు. హలో, ఎక్స్క్యూజ్ మీ, రేపటి నుంచి ఆటోలో ఏం వద్దు, కావాలంటే నేను డ్రాప్ చేస్తాలే.
కథ ఏదో మొదలయ్యింది, కడదాకాగను అంది, మనసింకా ఎవ్వరి మాట విననన్నదిలే. ఇన్నాళ్లుగా వెతికే లోకం ఈ రోజే ఎదురయ్యింది, పదమంటూ పాదం పరుగే తీస్తున్నదిలే. నా కలలే కదిలే ఎదుటే నేరుగా, నా కనులే మెరిసే మురిసే హాయి హాయిగా. హే నాలో నా ఆనందం ఇప్పుడేగా ఆరంభం, ఇది ఎంతో బాగుందే.
అవును ప్రసాద్, నువ్వు రోజుకి ఎన్ని సిగరెట్లు తాగుతావు?
అలవాట్లేదే.
మరి మొన్న తాగావు?
ఓ అదే, నీ ముందు యాటిట్యూడ్గా ఉంటుందని బిల్డప్ కోసం తాగా.
ఇంకెప్పుడు తాక్కు.
ఏవో చెప్పాలని ఉంది, ఎన్నో అడగాలని ఉంది, నన్నే ఆ పొద్దని అంది ప్రాణం ఎలా. వెంటే నడవాలని ఉంది, చుట్టూ తిరగాలని ఉంది, నీతో ఉండాలని ఉంది చాలా. ఏ చోటైనా ఏ దారైనా నీ మైకంలో.